అయితే ప్రభావతితో ఇలా అంటూ ఉంటాడు, వీటి మీద నా పేరుంటేనే నువ్వు ఇలా చేసావంటే నా పేరు లేకపోతే ఏం చేద్దాం అనుకున్నావో అది అర్థమవుతుందా నీకు అనేది అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి తాత చాలా తెలివైనవాడు నాన్న, అందుకే చిన్నప్పటి నుంచి అమ్మని చూస్తున్నాడు కాబట్టే నీ పేరు అమ్మ పేరు కలిపి రాశాడు. నిజంగా తాత జ్ఞాని, అమ్మని చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు కదా, అమ్మ బుద్ధి తెలుసు కాబట్టే ఇలా చేశాడు అనైతే అంటూ ఉంటాడు. ఇక అమ్మ అయితే తాత మహాజ్ఞాని అయితే ఆ మహాజ్ఞాని కడుపులో ఈ అజ్ఞాని పుట్టి మనల్ని తింటుంది అనైతే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి అలా చూస్తూ ఉంటాడు. అవును, నువ్వు అసలు ఏం చేద్దాం అనుకున్నావు ప్రభావతి, నువ్వు ఎంత మోసం చేద్దాం అనుకున్నావా అని అంటే, మోసమా ఏంటి నాన్న, ఇంటి పత్రాలు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇచ్చింది, వాటికి వడ్డీ రూపంలో చేతికి తెలియకుండానే చేతికి గాజులు ఇచ్చేసింది ఏంటో అమ్మ అని చెప్పి బాలు అయితే నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక సత్యం అయితే ఎందుకు ముప్పై వే ముప్పై సంవత్సరాల కాపురంలో ఏంటి ప్రభావతి ఇది అని చెప్పి అలాగా ఇదేనా నా ఎంత ఏమాత్రం నమ్మకం లేకపోతే ఎలా అనేది అంటూ ఉంటాడు. ఏంటి నాన్న, అమ్మ ఏదో తప్పు చేసేసింది, రోహిణి డబ్బులు తెచ్చి ఇచ్చేసింది కదా, ఇంకెందుకు అమ్మని అంటారు అనైతే అంటూ ఉంటాడు మనోజ్. ఆ మనోజ్ ఆడిన మాటలకైతే ఇలా అంటూ ఉంటాడు బాలు, దొంగ దొంగని ఇంకో దొంగ వెనకేసుకొస్తున్నాడు, ఇంటి దొంగ అనేది అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటే, లేకపోతే అమ్మ చేసిన పని నువ్వు కాబట్టి సమర్థిస్తున్నావు అనేది అంటూ ఉంటాడు బాలు. ఇక సత్యం అయితే మనోజ్తో, అవునరా మనోజ్, ఒకవేళ నీ భార్య నీ దగ్గర పెద్ద నిజం దాచిపెడితే నువ్వేం చేస్తావు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాకే రోహిణి అయితే అలా చూస్తూ ఉంటుంది. అవును నాన్న నిజమే, నేను ఆల్రెడీ ఒక అమ్మాయితో మోసపోయాను, కానీ రోహిణి అలా కాదు, డబ్బు తెచ్చి మన ఇంటి పరువు కాపాడింది కదా, ఇంకేముంటుంది దాయడానికి అని అయితే మనోజ్ అయితే రోహిణిని వెనకేసుకొస్తాడు.